ఆ ఊరిలో ఏం జరిగిందో తెలీదు. ప్రజలు మాత్రం ప్రాణభయంతో విలవిలలాడిపోతున్నారు. ఒకరి తర్వాత ఒకరు గ్రామంలో ఇద్దరు చనిపోవడం అక్కడి గ్రామస్తులను భయభ్రాంతులకు గురిచేస్తోంది. ఊరికి ఏదో దెయ్యం పట్టిందంటూ గ్రామస్తులు చెబుతున్న మాటలు వింటుంటే వాళ్ళంతా ఎంతటి భయం గుప్పెట్లో బతుకుతున్నారో అర్థమవుతోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం అరడకోట పంచాయతీ Chuttumetta గ్రామంలోని పరిస్థితి ఇది. 50 గడపలు ఉన్న Chuttumetta గ్రామంలో 350 మంది నివసిస్తున్నారు. గత నెల 19వ తేదీన గ్రామంలో జరిగిన ఓ ఘటనతోనే ఈ భయం అంతా మొదలైంది. ముగ్గురు మహిళలు అడవిలో కట్టెల కోసం వెళ్ళగా అకస్మాత్తుగా పెద్దగా శబ్దం వినిపించిందంట. పాంగి అనసమ్మ అనే మహిళకు ఓ ఆకారం కనిపించిందని, ఆమె భయంతో ఇంటికి పరిగెత్తుకుని వచ్చి స్పృహ తప్పి పడిపోయిందని గ్రామస్తులు చెబుతున్నారు. అనసమ్మను ఆమె తమ్ముడు త్రినాథ్ ఓ భూత వైద్యుడికి చూపించాలని నిర్ణయించుకుని కిముడు సహదేవ్ అనే భూత వైద్యుడిని గ్రామానికి రప్పించాడు. భూత వైద్యం చేస్తూ విభూది చల్లుతోనే ఆ గొరవడు సహదేవ్ వాంతులు విరేచనాలతో చనిపోయాడని గ్రామస్తులు చెబుతున్నారు. అంతేకాదు, ఏదో ఆకారాన్ని చూశానని చెబుతున్న అనసమ్మకు సపర్యలు చేస్తున్న ఆమె తమ్ముడు శ్రీనాథ్ కూడా మృతి చెందడంతో ఇక పుకార్లు పెరిగిపోయాయి. ఆమెకు సపర్యలు చేసిన ఇద్దరూ చనిపోయారని, వారిని దహనం చేస్తుంటే గ్రామంలో మరొకరికి దెయ్యం పూని మిగిలిన వాళ్ళను కూడా చంపేస్తానని భయపెట్టిందంటూ గ్రామస్తులు కథలు కథలుగా చెబుతున్నారు.
పంచాయతీ Chuttumetta విలేజ్. మొన్న కొండకి వెళ్ళారు సార్ మా వాళ్ళు, మా వదిన గారు అవుతారు. కొండ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో గాలి సోకింది సార్. అంటే చెట్టు ఏదో పడింది, పడినట్టు శబ్దం అవుతే వీళ్ళు భయపడ్డారు. భయపడిన తర్వాత అలా ఇంటికి వచ్చారు సార్. ఇంటికి వచ్చిన తర్వాత ఇది 10 నిమిషాలు 20 నిమిషాలు అరగంట అయింది మాకు తెలియదు సార్. అయిన తర్వాత ఆమెకు మోషన్స్ వాంతింగ్స్ అయ్యాయి సార్. జనరల్గా మా ఊర్లో ఏం జరిగినా సరే సాదబ్బా ఒకడే ఉన్నాడు సార్, గురువు తెలిసిన వాళ్ళు వచ్చి ఇతనికి తీసుకెళ్ళారు సార్. అక్కడ ఊదడానికి తీసుకొచ్చి మనవాడము చెయ్యి పట్టుకొని చూశాడు సార్. చూసిన తర్వాత ఏదో సోకి ఉన్నది, నేను మందు తీసుకొచ్చి ఊదుతానని అన్నారు సార్. వచ్చిన తర్వాత ఊదారు సార్ మనవాడు. ఆ కడవలు ఉంటుంది కదా సార్ మనం, అది కాపేసి ఊదిన తర్వాత అలాగే ఒక 5-10 నిమిషాలు అయింది సార్. ఊదిన కూర్చున్నాడు. కూర్చొని బామర్తే నేను వాటర్ తాగుతాననేసి వాటర్ అడిగాడు సార్. వాటర్ అడిగిన తర్వాత వాటర్ తాగుతూ అలా పడిపోయారు సార్ గురవగాడు ఊదిన అతను కిముడు షాదేవ్. ఆ తర్వాత మా బామ్మరి తొంగి చూసి వెళ్ళి పట్టుకున్నాడు సార్ అతన్ని. పట్టుకున్న తర్వాత అతను కూడా నాతో పాటు ఇద్దరు పడిపోయారు సార్. పడిపోయి అలాగా 5-15 నిమిషాల్లోనే అలాగా టైం ఇవ్వకుండా అలాగా వాంతులు విరోచనాలు రెండు దబా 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 అలాగ కారిపోయాయి సార్. కిందన కారిపోయి అలాగ ఇద్దరు ఆన్ the స్పాట్లో ఇద్దరు చనిపోయారు సార్. ఇదే జరిగింది సార్. ఇంకా ఎటువంటి జ్వరం కానీ జబ్బులు కానీ అసలు ఏం జరగలేదు సార్.
నెక్స్ట్ ఆ రోజు ఇలా గాలి జల్లింది అన్నారు కదా, ఎవరు ఆవిడ?
ఇది సార్ అది పాంగి పాపయ్య వాళ్ళు ఆవిడ సార్.
ఎవరు ఆవిడ?
పాంగి పాపయ్య అంటే మా వదిన గారు మా అన్నయ్యకు ఆవిడ సార్. అది ఏం పేరు? అనసమ్మ పాంగి.
ఇలా జరిగిందంటారు ఊర్లో. ఇప్పుడు ఇద్దరు చనిపోయారు కదా, ఎందువల్ల ఇలా జరిగింది?
అంటే మనకు ఎందువల్ల జరిగిందన్నది మనకు తెలియదు సార్. అంటే దెయ్యం పట్టింది అన్నదే మాకు నిర్ధారణ సార్. ఇతనికి తీసుకెళ్ళి ఊదించాం సార్. ఎవ్వరికి మన ఊర్లో కానీ ఈ పక్క పక్క ఊర్లో కానీ ఈ దెయ్యం కానీ ఏదో ఒక జ్వరం కానీ ఏదో చేతి పట్టడం కానీ రకరకాలకి తీసుకెళ్తాం సార్. కడుపు నొప్పి అయినా ఇతనికి తీసుకెళ్తాం సార్. మందు ఇస్తారు, మళ్ళీ ఇలా దెయ్యం అంటే ఊదుతారు, అది టక్కున పోద్ది సార్. లేకపోతే ఒక రోజు 2 రోజులు పోయిన తర్వాత మళ్ళీ కూడాను ఊదితే పోద్ది సార్. కానీ ఈ ఇన్స్టెంట్ ఇదే మొదటిసారి సార్.
ఆ దానపరిచిన రోజు వెళ్తాం కదా సార్, డుంబగురు తోడుగా ముందుకు వెళ్తారు కదా సార్. అక్కడ ఒక ధూపం పెట్టి అక్కడ కర్రలు అలా సర్దేసి కాల్చని తీసుకెళ్తాం సార్. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఇద్దరు వెళ్ళారు సార్. శ్మశానానికి వెళ్తే డుంబగురికి పట్టలేదు, తోడుకు వెళ్ళిన వాడికి పట్టింది. అలాగా పడితేమో ఇంకా రెండు ప్రాణాలను తీసాను కదా, నీ ప్రాణం కూడా కావాలి నాకు, నీ తోడా మాసం కావాలని అలా అల్లరి చేసింది సార్ డుంబగురికి. ఇప్పుడు వెంటనే ఆడికి ఇంకా తోసేసి ఇంకా పరిగెట్టి పైకి వచ్చాడు సార్. వస్తే మాకు ఫోన్ చేస్తే మళ్ళీ మేము వెళ్ళేసి డుంబగురు ఈ ఇంకో గొర్రె గారిని తీసుకెళ్ళి ఆడికి మంత్రం చేస్తే అది పోయింది సార్. దెయ్యం మళ్ళీ వదిలేసింది సార్ అతనికి.
Chuttumetta గ్రామానికి దోషం పట్టిందని, దెయ్యాలతో ప్రమాదం ఉందంటూ వార్తలు షికార్లు చేస్తున్నాయి. అయితే వీటన్నింటినీ కొట్టిపారేస్తూ కొంతమంది ప్రభుత్వ వైద్యులు అక్కడికి వచ్చి ఊళ్ళో ఆరోగ్య పరీక్షలను నిర్వహిస్తున్నారు. కేవలం అనారోగ్య కారణాలతోనే అనసమ్మ ఇబ్బంది పడుతోందని, చనిపోయిన ఇద్దరి విషయంలోనూ మన్యం ప్రాంతంలో సాధారణంగా ఉండే అనారోగ్య పరిస్థితులే కారణమని వారు చెబుతున్నారు. పోలీసుల విచారణ జరుగుతోందని చెబుతూనే గ్రామస్తులు అస్సలు భయపడాల్సిన అవసరం లేదని డాక్టర్స్ చెబుతున్నారు.
మా ఫైండింగ్స్ అంటే 19వ తారీఖుని ఈ పాంగి అనసమ్మ ఆవిడ కాఫీ తోటకి పనికి వెళ్ళిందంట. రొటీన్గా వీళ్ళు ఆ కాఫీ బోర్డు దీనిలో వర్కింగ్కి వెళ్తుంటారు. ఇది డే బై డే వాళ్ళ రొటీన్. అయితే ఆ రోజు ఉన్నపళంగా ఆవిడకి ఎందుకో కొంచెం ఒంట్లో ఆందోళనగా ఉండేసరికి ఇంటికి వచ్చేసి, ఇంటికి వస్తే వీళ్ళు ఏదైనా వైద్య సదుపాయం ముందు మాకన్నా వీళ్ళు లోకల్ నమ్మకాలు ఎక్కువ, గురవ ఇది నమ్ముతూ ఉంటారు అనమాట. ఏమన్నా వచ్చినా ముందు వాళ్ళని ఒక దెయ్యమా ఏమైనా పట్టిందా అలాంటివి దాని మీద ఒక వాళ్ళని ఒక కలుస్తారు. ఆయన చూసిన తర్వాత ఈ కిముడు సహదేవ్ ఆయన చూసిన తర్వాత ఏదో దుంబ ఏదో పట్టింది అన్నట్టు ఏదో వైద్యం చేయాలి, నాటు వైద్యం సంపాదించి చేయాలని చెప్పారు. సో ఆవిడకి చేద్దామని అంటే ఈవిడికి వాంతులు 2 వాంతులు ఒక విరోచనంలో అయింది. అయితే ఏమైందో చూద్దాం అంటే ఆయన చూసిన తర్వాత హాస్పిటల్ పంపిద్దామని దీనిలో అలవాటు పడ్డారు ఊరు వాళ్ళు. సో ఆయన చూసిన తర్వాత ఆవిడకి ఏదో దెయ్యం మీద పట్టింది, చెయ్యాలి, పూజ చేయాలి అన్నారు. చేసిన తర్వాత చేస్తున్న ప్రక్రియలో ఆయన ఒక మూలికలు లాంటిదంట అక్కడ ఉంటుంది, అది నోట్లో పెట్టి నవిలి కాగిన కొడవల పైన ఊదుతారు. ఊదితే పొగ ఏదో చెవి దాకా నోటి దాకా వెళ్తే ఆ దెయ్యం పోతుందని నమ్ముతారు. అదే ప్రక్రియ ఎప్పటిలాగే ఈయన చేస్తూ ఉన్నారు. ఈసారి అలా చేసేటప్పుడు ఏమైందంటే ఆయనతో పాటు ఆవిడ పక్కన వాళ్ళ అన్నదమ్ముడు కిల్లో త్రినాథ్ అన్న అతను, ఆయనకి ఈ ఊదిన పాంగ్ సహదేవ్ ఒకసారిగా స్పృహ కోల్పోయి పడిపోయారు. పడిపోయి వితిన్ 5 మినిట్స్లో ఇంకా తెలియలేక చనిపోవడం జరిగింది. అనసూయమ్మ ఆ మోషన్స్ అవన్నీ నార్మల్ అలా రికవర్ అయిపోయారు. ఇప్పుడు బాగానే ఉన్నారు, ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నారు. అయితే మా ఎంక్వైరీలో మేము అనుకున్నది ఏంటంటే జనరల్గా దెయ్యాలు భూతాలు అనేవి మన ఇంత ఆధునికతలో అలాంటివి ఉంటాయని మేము నమ్మం. కానీ అది చేసి మేబీ ఆ రసాయనికలు ఊదిన దాన్ని బట్టి దాని నుంచి ఏదైనా గ్యాస్ కానీ ఏదైనా రిలీజ్ అవ్వడం వల్ల ఏదైనా ఇంటాక్సికేషన్ అయ్యి ఈ కిల్లో త్రినాథ్ పాంగ్ సహదేవ్ ఈ భూత వైద్యం చేసిన అతనికి ఏదైనా ఎఫెక్ట్ అయ్యి చనిపోయే జరగవచ్చని మేము డౌట్ చేస్తున్నాం. మేము ఇప్పుడు ఈ ఊర్లో మెడికల్ క్యాంప్ పెట్టాము. మొత్తం ఊర్లో అందరికీ ఆరోగ్యం మీద అన్నింటిలో పరీక్షలు చేస్తాం. నిన్న మన డిఎంహెచ్ఓ గారు, జిల్లా వైద్యాధికారి, ఆయన సైకియాట్రిస్ట్ డాక్టర్ అందరూ వచ్చి అందరినీ తనిఖీ చేసుకున్నారు. అందరూ మానసికంగా శారీరకంగా అందరూ ఆరోగ్యంగా అంతా ఉన్నారు. ఎవరికి వాంతులు విరోచనాలు అని జబ్బులు ఎవరికీ లేవు. అది కూడా అనసూయమ్మ కూడా ఒక్కరోజే వచ్చింది తప్ప ఇంకేమీ లేదు. మిగతా అంతా ఊరంతా బాగుంది. ఇది ఏదో కొత్త ఫ్లూ, వైరల్ ఫ్లూ లాంటివి ఏమీ కాదు. అప్పటికి ఏదైనా వాడిన మూలికల వల్ల జరిగిన ప్రయోగంలో జరిగిన దీనివల్ల అయి ఉంటుందని మేము భావిస్తున్నాం.